ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాని గమనించినట్లయితే భారతదేశ చలనచిత్ర సీమ రంగానికి గర్వకారణంగా నిలిచిన మెగా ఫ్యామిలీ, తెలుగు చలనచిత్ర సీమ రంగానికి పెద్ద దిక్కు అయిన మెగాస్టార్ చిరంజీవి గారు, ఆయన కుటుంబ సభ్యులకు సంబంధించిన ఎన్నో విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. అందులో అందరినీ పూర్తి షాక్కి గురి చేసిన సంఘటన ఏదో కాదు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కోట్లాది అభిమానుల్ని వెండితెర మీద నటనతో సొంతం చేసుకున్న ఆయన, అలాంటి ఆయన అభిమానులకి తిరిగి ఏమివ్వాలి అంటే నా సేవ చేస్తూ నా వంతుగా రుణం తీర్చుకుంటాను అంటూ మీకోసం నేనున్నాను అని జనసేన అనే పార్టీని స్థాపించి కేవలం ఒక రాజకీయ నాయకుడిగా కాదు, ఓ నాయకుడిగా మారి అన్ని విధాలుగా ప్రజల కోసం ఆయన తాపత్రయపడుతున్న తీరు ప్రతి ఒక్కరిని చేతులెత్తి మొక్కేలా చేసింది. అలాంటి సంఘటనల గురించి మాట్లాడుకోవాలంటే ఒకటా రెండా. ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి కాకముందు నుంచే రాజకీయాల్లోకి అడుగుపెట్టిన మొదటి రోజు ఇప్పటి వరకు చూసుకుంటే ఆయన చేసిన పనులు ఎన్నో ఉన్నాయి. అలాంటి వాటిలో రీసెంట్గా మాట్లాడుకోవాల్సింది ఒకటి, అదేదో కాదు, ఎన్టీఆర్ ట్రస్ట్కి దాదాపుగా 50 లక్షల విరాళాన్ని అందించడం అనేది మామూలు విషయం కాదు. థాలసేమియా అనే ఓ రేర్ జెనెటిక్ డిజార్డర్తో బాధపడుతున్న పేషెంట్లకి ఆర్థిక సహాయం చేసి వాళ్ళకి సరైన ట్రీట్మెంట్ అందాలి అన్న సదుద్దేశంతో స్టార్ట్ చేసిన ఎన్టీఆర్ ట్రస్ట్లోని ఓ మ్యూజికల్ నైట్ ప్రోగ్రామ్కి ఆయన స్పెషల్ గెస్ట్గా రావడం మాత్రమే కాదు, తన వంతుగా తన సహాయం చేయాలి అని అనుకోవడమే తడువు 50 లక్షల విరాళాన్ని ప్రకటించడం ఆయన. ఈ విషయం ఎంతగా అందరినీ కదిలించేసిందో మనందరికీ తెలుసు. మరి ఆ సంఘటన గురించి ఇంకా మనం పూర్తిగా మర్చిపోకముందే అదే ఫ్యామిలీలో వెలుగులోకి వచ్చిన ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం, ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఈ కుటుంబం గురించి ఎంత మాట్లాడుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, ఎంత మాట్లాడినా తక్కువే, చేతులెత్తి మొక్కినా తప్పులేదు అంటున్నారు. దానికి గల కారణం మరి ఆ సంఘటన ఏంటయ్యా అంటే, రీసెంట్గా సినిమా రంగంలో ఓ జూనియర్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టిన ఓ వ్యక్తి తన జీవితంలో ఏర్పడ్డ ఓ అనుకోని సంఘటన, దానికి మెగా ఫ్యామిలీ, ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి గారు రామ్ చరణ్ ఉపాసనాలు చేసిన పని ఏంటో తెలిసి అందరి ముందు ఆయన కన్నీరు మున్నీరు అవుతూ మెగా ఫ్యామిలీకి, చిరంజీవి గారికి, ఉపాసనకి, రామ్ చరణ్కి చేతులెత్తి మొక్కిన వైనం. పైగా ఈ విషయం మన మోస్ట్ ఎంటర్టైనింగ్ షోగా సాగిపోయిన బాలకృష్ణ గారి అన్స్టాపబుల్ షోలో రామ్ చరణ్ గారితో మాట్లాడుతూ ఉంటే రామ్ చరణ్ గారితో సహాయం పొందిన వ్యక్తి వచ్చి రామ్ చరణ్ గారిని పట్టుకొని కన్నీరు మున్నీరు అయిన విషయం ద్వారా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఇక అదేదో తెలుసుకోవాలి అంటే ఆ వివరాల్లోకి వెళ్దాం. వివరాల్లోకి వెళ్ళినట్లయితే అసలు ఈ జూనియర్ ఆర్టిస్ట్ అయిన శంకర్ మహాంతి ఎవరు, అసలు ఇతడికి మెగా ఫ్యామిలీకి ఉన్న సంబంధం ఏంటో తెలిస్తే నోరెళ్ళ పెట్టవలసిందే.
ఆ వివరాల్లోకి వెళ్తే జూనియర్ ఆర్టిస్ట్గా పలు సినిమాల్లో కనిపించిన శంకర్ మహంతి కృష్ణానగర్లో అతడి భార్యతో జీవితాన్ని వెళ్లబుచ్చుతమైన అతడి జీవితంలో ఏర్పడ్డ విషాదం అతడు అకస్మాత్తుగా కూతురిని కోల్పోవడం. ఇక ఉన్నట్టుండి అతడి భార్య కూడా తీవ్రమైన అనారోగ్య సమస్యతో బాధపడుతూ కోమాలోకి వెళ్లిపోయినవైనమాట. ఆ సందర్భంలో అతడు ఎవరిని సహాయం అడగాలో తెలియక తన భార్య అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయింది, తనకు సహాయం చేయండి అంటూ మొట్టమొదటిసారిగా తాను ఎన్నోసార్లు రక్తదానం ఇచ్చిన మెగాస్టార్ చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ మేనేజర్కి ఫోన్ చేసి చెప్పడం జరిగిందట. కట్ చేస్తే 10 నిమిషాల్లో అతడి ముందు అపోలో హాస్పిటల్ అంబులెన్స్. అతడి భార్యని వెంటనే అంబులెన్స్ నుంచి అపోలో హాస్పిటల్కి తీసుకువెళ్లడం, పైగా ట్రీట్మెంట్ని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇదంతా గమనిస్తున్న అతడికి ఒక పక్క భయం, మరో పక్క ఆందోళన. ఇంత పెద్ద హాస్పిటల్లో తన భార్యకి ట్రీట్మెంట్ జరగడం ఏంటి, పైగా లక్షల్లో కూడుకున్న వైద్యం, ఇంత డబ్బు తాను ఖర్చు పెట్టగలనా, తన వల్ల అవుతుందా, ఏదో తనకి తగ్గట్టుగా చిన్న చితక హాస్పిటల్కి వచ్చి ఉంటే అయిపోయేది అనుకున్నాడట. కానీ ఇలా అంబులెన్స్ రావడం ఏంటి, అది కూడా అపోలో హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరగడం ఏంటి, అసలు తాను ఎవరికీ కూడా తెలియదు కదా అనుకుంటున్న సమయంలోనే మళ్ళీ మెగాస్టార్ చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ మేనేజర్కి ఫోన్ చేయడంతో అతడు అన్న మాట విని అతడు కన్నీరు మున్నీరు అయ్యాడు.
ఇంకొకసారి
నీ గురించి మెగాస్టార్ చిరంజీవి గారికి చెప్పేశాను. ఆయన వెంటనే రామ్ చరణ్కి మరియు ఉపాసన అమ్మకి చెప్పడం జరిగింది. అందుకే ఉపాసన మేడం నీ భార్యకి ట్రీట్మెంట్ని అపోలో హాస్పిటల్లో చేయాలని అక్కడి డాక్టర్లకి చెప్పడంతో ట్రీట్మెంట్ స్టార్ట్ అయిపోయింది. ఇక నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఉపాసన మేడం నీ భార్య ట్రీట్మెంట్ని దగ్గరుండి చూసుకుంటుంది, అక్కడ హాస్పిటల్లోని డాక్టర్లు నీ భార్యని కంటికి రెప్పలా చూసుకుంటారు అని చెప్పడం జరిగిందట. అది విన్న ఆయన కన్నీరు మున్నీరు అయ్యాడు. చూస్తే ఓ mega celebrity, global star Ram Charan, megastar Chiranjeevi గారు, మరో పక్క ఉపాసన, వీళ్ళకి అసలు తాను ఎవరో కూడా ముక్కు మొహం తెలియని తన కోసం దాదాపుగా 50 లక్షల ట్రీట్మెంట్ని ఒక్క రూపాయి లేకుండా జరిపించడం మాత్రమే కాదు, 15 రోజుల పాటు హాస్పిటల్లో ఉండి ఎంతో సొఫిస్టికేటెడ్ ట్రీట్మెంట్, తిరిగి పూర్తి ఆరోగ్యంతో తన భార్యని అప్పగించిన వైనానికి అతడు కన్నీరు మున్నీరు అవుతూ ఇదే విషయాన్ని రామ్ చరణ్ పాల్గొన్న అన్స్టాపబుల్ షోలో కనిపించి అందరికీ చెప్పి కన్నీరు మున్నీరు అయిన వైనం. ఇక దానికి గల కారణం ఏంటి? మెగాస్టార్ చిరంజీవి గారు రామ్ చరణ్ ఉపాసనాలు అంత కదిలిపోయి అంత కాస్ట్లీ ట్రీట్మెంట్ని కూడా లెక్క చేయకుడి భార్య ఆరోగ్యం కోసం ఎందుకంత తపన పడ్డారు అంటే దానికి గల కారణం ఇతను దాదాపు 27 సార్లు మెగాస్టార్ చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్లో రక్తదానం చేయడం. రక్తదానం చేయడం అనేది స్వతహాగా మహంతి అనే వ్యక్తికి అలవాటు. తన వల్ల కొన్ని జీవితాలు నిలబడతాయన్న సదుద్దేశంతో ఎప్పుడు వచ్చినా కూడా బ్లడ్ బ్యాంకు వెళ్ళి మెగాస్టార్ చిరంజీవి గారి రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తం దానం చేస్తూ ఉండేవాడట. అలా 27 సార్లు తాను రక్తదానం చేశానన్న విషయమే తనకు తెలియదు. కానీ ఈ విషయం మెగాస్టార్ చిరంజీవి గారికి బాగా తెలుసుట. అందుకే ఈ వ్యక్తి ఇన్నిసార్లు తన రక్తాన్ని దానం చేశాడు, ఎందరో జీవితాన్ని నిలబెట్టాడు. అలాంటి అతడు తన భార్య అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయిందని, తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతుందని, చావుతో కుట్టుమిట్టలాడుతుందని తెలుసుకుంటే ఆ మాత్రం సహాయం మేం చేయలేమా అని మెగాస్టార్ చిరంజీవి గారు అనుకోవడమే ఆలస్యం. వెనువెంటనే రామ్ చరణ్కి ఉపాసనకి చెప్పడం. ఇక ఉపాసన కూడా ఏమాత్రం ఆలోచించకుండా అతడి భార్యని అపోలో హాస్పిటల్లో ఉంచి 15 రోజుల పాటు సరైన వైద్యం అందించి తిరిగి పూర్తి ఆరోగ్యవంతురాల్ని చేసి ఇంటికి పంపించారు.
ఇక ఇదే విషయాన్ని చెప్పుకొస్తూ 50 లక్షల ట్రీట్మెంట్ నా వల్ల అవుతుందా అనుకుంటే ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా తన భార్యని పూర్తి ఆరోగ్యంగా చేసి తనకి తీసుకొచ్చారని, ఈ రోజు తన భార్య తాను ఇలా ఉండగలుగుతున్నాము అంటే అది కేవలం మెగాస్టార్ చిరంజీవి గారు, రామ్ చరణ్, ముఖ్యంగా ఉపాసనా మేడం వల్లే అంటూ కన్నీరు మున్నీరు అవుతూ అతడు వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి మెగా ఫ్యామిలీ గురించి మాట్లాడుకునేలా చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.